హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మంచిగా స్వీట్ రెసిపీతో మేము ముందుకు వచ్చేసాయండి. చాలా చాలా thank you so much అందరికీ. మంచి రెస్పాండ్ ఇస్తున్నారు మన వీడియోలు అన్నిటికీ కూడా. మీ అందరికీ thank you so much friends. అలాగే ఈ వీడియో కూడా మొత్తం కంటిన్యూ అవుతుంది చూడండి ఫ్రెండ్స్. నేనైతే సొరకాయ హల్వా అయితే చేస్తున్నాను అనమాట. ఇలా చూడండి, నేనైతే సగం తీసుకున్నానండి. సగం తీసుకొని కడిగి తురుముకున్నా ఇక్కడ. ఇలా సొరకాయ ఎప్పుడు కర్రీలాగే కాకుండా ఇట్లా స్వీట్ హల్వా లాగా చేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా తింటారు. సొరకాయ అయితే మనం ఎక్కువ కర్రీను సాంబారు ఇలా చేస్తూ ఉంటాం కదా, అలా కాకుండా ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా హల్వా లాగా చేసినా కూడా చాలా చాలా బాగుంటుందండి. అందుకోసం నేనైతే ఇలా ట్రై చేస్తాను, చాలా బాగా వచ్చింది. ట్రై కాదు, నేను ఇంట్లో చేసుకుంటూ ఉంటాను, అదే మీకు చూపిస్తున్నాను అనమాట. తెలియని వాళ్ళు ఉంటే కదా చే తెలుసుకొని చేస్తారు కదా అనే ఉద్దేశంతో. ఇప్పుడు వచ్చేసి స్టవ్ అయితే ఆన్ చేసుకున్నానండి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్నాను. ఒక రెండు స్పూన్లంతా నెయ్యి అయితే వేస్తున్నాను అనమాట. రెండు స్పూన్లంతా నెయ్యి వేసాను, కరగనిస్తున్నాను చూడండి. కొద్దిగా ద్రాక్ష గోడంబి అయితే వేసుకుంటున్నాను. అలా ద్రాక్ష గోడంబి వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది కదా. అవి తినేటప్పుడు నోటికి తగులుతూ ఉంటే పళ్ళుకి, అందుకోసం నేనైతే వేసి వేయించుకుంటున్నాను చూడండి. ఇలా అయితే వేయించేసుకున్నానండి. తప్పకుండా ట్రై అయితే చేయండి, చాలా బాగా వస్తుంది. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందన్నమాట. ఎక్కువ మనం బయట పిల్లలు స్వీట్లు తెచ్చుకుంటారు కదా, అలా కాకుండా ఇట్లా కూరగాయలతో చేసి ఇచ్చినా కూడా చాలా బాగుంటుంది. ఇలా తురిమి పెట్టుకున్న అదే నెయ్యి వేసాను కదండి, అదే ప్యాన్లోకి అయితే వేసేసుకుంటున్నాను అనమాట. ఇది మనం చాలా తీసుకున్నా కూడా అదంతా మగ్గేతలకి కొంచెం అయిపోతుంది. ఇలా చూడండి, నేనైతే కొంచెమే చేసుకుంటున్నామండి. ఇలా హాఫ్ కాయ తీసుకున్నా కూడా కొంచెం అవుతుందండి. అందుకోసం నేనైతే హాఫ్ తీసుకున్నాను అనమాట, మాకు సరిపడేంత. ఇదంతా ఇట్లా వాటర్ పోయేంత వరకు మగ్గించుకోవాలండి ఊరికే. ఇలా చూడండి, వాటర్ పోయేంత వరకు స్లో మంట మీదే మగ్గించాలండి. మగ్గ మంట ఎక్కువ పెట్టుకుంటే గిన మనకి మాడిపోతుంది కిందంతా. అందుకోసం స్లో మంట మీద పెట్టేసి ఇలా చూడండి మూత అయితే పెట్టేసాను. ఇప్పుడైతే వాటర్ అంతా ఇమిరిపోయాయి చూడండి. అదో చూడండి, ఒట్టొట్టుగా అయిపోయింది కదా. ఇప్పుడు అంత బాగా మగ్గిపోయింది అనమాట. సొరకాయలు ఉండే వాటర్ అంతా కూడా ఇమిరిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఇలా చూడండి, చాలా చాలా బాగుంటుందండి స్వీట్ హల్వా అయితే గిన. టేస్ట్ మాత్రం సూపర్గా ఉండింది. ఎక్కువ మనం బయట తెచ్చుకోకుండా ఇలా అప్పుడప్పుడు ఇంట్లో కూడా ట్రై చేస్తే గిన చాలా బాగుంటుంది చూడండి. టైం ఉన్నప్పుడు మాత్రం తప్పకుండా అన్నీ ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇంట్లో చేసుకొని తినేది ఏదైనా కూడా హెల్తీగానే ఉంటుంది మనకి. ఇప్పుడైతే చూడండి, మళ్ళీ ఒక రెండు నిమిషాలు అయితే పెట్టాయి. ఎక్కువ టైం కూడా పట్టదండి, తొందరగా మగ్గిపోతుంది. ఎందుకంటే సొరకాయ కదా, అంతా వాటరే ఉంటుంది, అది తొందరగా మగ్గిపోతుంది. ఇవి వచ్చేసి నేను పాలైతే కాంచి పెట్టుకున్నా అండి. చూడండి, అది సరిపడే అన్ని పాలైతే కాంచి పెట్టేసుకున్నాను. అందుకోసం పాలు కూడా వేసానండి. అలా పాల్లో సొరకాయ ఉడకడం వల్ల టేస్ట్ మంచిగా వస్తుంది. తర్వాత బెల్లం అండి, చక్కెర ఉంటే చక్కెర కూడా యూజ్ చేయొచ్చు. నేనైతే బెల్లమే వేసుకున్నా అండి. మేమైతే చక్కెర యూజ్ చేయము, అస్సలు వాడం మేము.
అంటే ఎప్పుడన్నా పిల్లలు కావాలంటే వాడతాను, లేదంటే ఎక్కువ అయితే వాడను ఫ్రెండ్స్. ఎప్పుడో చక్కెర తెచ్చుకునేది, చక్కెరే వాడు మా ఇంట్లో ఎక్కువ. ఇలా ఆర్గానిక్ బెల్లం, ఈ బెల్లం అయితే వాడుతూ ఉంటా. ఇది కూడా తక్కువ అండి, ఆర్గానిక్ బెల్లమే ఎక్కువ వేస్తూ ఉంటాను. ఇంకా పిల్లలకు ఒక్కొక్కసారి బెల్లం వాడమంటే వాడతాను అనమాట. ఇప్పుడు చూడండి, ఇంకా బాగా మగ్గి ఇలా పాల్లోనూ బెల్లం వేసి సొరకాయ ఎంత మగ్గిస్తే మంచి టేస్ట్ వస్తుంది. నెయ్యి వేసాం కదా, చాలా మంచి టేస్ట్ వస్తుంది అనమాట హల్వాను. అందుకోసం నేనైతే పాలు బెల్లం నెయ్యి వేసి బాగా మగ్గిస్తున్నాను చూడండి. బాగా అంత అది పాలన్నీ మిరిపోయేంత వరకు మగ్గించాలన్నమాట. అప్పుడు హల్వాకి పాలన్నీ పట్టి మంచి టేస్ట్ అయితే వస్తుంది. అందుకోసం నేనైతే అంతా మగ్గిచ్చేస్తూ ఉన్నాను చూడండి. ప్రాసెస్ కూడా తొందరగానే అయిపోతుందండి, ఏం ఇబ్బంది లేదు. కొంచెం టైం ఉంటే అయిపో చేసేసుకోవచ్చు మనం. సాయంత్రం పూటగానే అట్లా ఒక రెండు నిమిషాల ఓ పది నిమిషాల అలా టైం కేటాయించినామంటే ఇంట్లోనే ఒక మంచి హెల్తీ అయిన హల్వా రెడీ అయిపోతుంది అనమాట. ఇలా చూడండి, ఇప్పుడు అంతా బిజీ లైఫ్ కదండి, ఇంట్లో వండుకొని తినడం కూడా చాలా కష్టం అయిపోయింది ఇప్పుడు ఉండే వాళ్ళకి. ఎందుకంటే జాబులు అంట బయట వర్క్ అలా ఎక్కువ ఉన్నాయి కదా. ఇది వచ్చేసి ఫుడ్ కలర్ అండి, కొంచెం ఫుడ్ కలర్ అయితే వేసాను. గ్రీన్ కలర్ చాలా బాగుంటుంది, అట్లా కలర్ కనిపించినా కూడా పిల్లలకు బాగుంటుంది కదా, చూడడానికి కొద్దిగా బాగా మంచిగా అనిపిస్తుంది అని చెప్పేసి కొంచెం అయితే వేసాను. మనకి కావాలంటే వేసుకోవచ్చండి, లేకపోతే లేదు. నేనైతే కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది కదా చూడడానికి తినడానికి అని చెప్పేసి అయితే వేసాను అనమాట కొద్దిగా. ఇప్పుడు చూడండి, పాలు బెల్లం అన్నీ వేసాను కదా, అంతా ఇమిరిపోయిందండి. బాగా మంచిగా హల్వాకి సోరకాయకి అయితే పడుతుంది. అలా సోరకాయకి పాలు బెల్లం పట్టడం వల్ల మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇప్పుడు చూడండి, ఇప్పుడైతే అయిపోయింది కదా, ఇంకా అయిపోయింది చూడండి. ఇంకైతే స్టవ్ ఆఫ్ చేసుకోవడము సరిపోతుంది. ఇంకా ఒక రెండు నిమిషాలు అలా పెట్టేస్తే అది గిన్నె ఆవిరికి సరిపోతుంది. ఇలా అయితే చూడండి, నేనైతే గిన్నె తీసుకున్నాను అండి. అందులోకి అయితే చూడు ఎంత తీసుకున్నాను కానీ అంత కొంచెం అయిపోయింది. అది మగ్గే తలకే చాలా కొంచెం అయిపోతుందండి. తలా కొంచెం కొంచెం వస్తుంది అనమాట తినడానికి. మా ఇంట్లో ఎక్కువ స్వీట్ తినరులేండు, ఎందుకంటే మా ఇంట్లో స్వీట్ తినే పార్టీలు ఎవరు లేరు అనమాట. అందరూ కొద్దిగా హాట్ ఎక్కువ తినేవాళ్ళు. ఇంకా అప్పుడప్పుడు ఇట్లా కొద్దిగా చేసిస్తే కొంచెం అట్లా ఒక రెండు స్పూన్లు తీసుకుంటారు అంతే, ఎక్కువ తినరండి. అందుకోసం కొంచెం అయితే చేసుకున్నాము. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు మనం డ్రై ఫ్రూట్స్ వేయించి పెట్టుకున్నాం కదండి, ఆ డ్రై ఫ్రూట్స్ అయితే వేసేసుకుందాం అనమాట. ఇక్కడ చూడండి, అలా తింటూ డ్రై ఫ్రూట్స్ ఒక్కొక్కటి తీసుకొని తింటేనే చాలా చాలా బాగుంటుందండి అందులో. అందుకోసం డ్రై ఫ్రూట్స్ అయితే వేసాను. కావాలంటే ఇంకొన్ని ఎక్కువ కూడా వేసుకోవచ్చు, నేను సరిపోతుంది అనేసి కొన్ని వేసుకున్నాం అనమాట, హల్వాకి సరిపడేంత. ఇలా చూడండి, చూడండి సూపర్గా వచ్చింది కదండి, చాలా బాగా వచ్చింది. చూడడానికి ఎంత బాగుందో తినడానికి కూడా అంతే టేస్టీగా అంతే బాగుందండి. అలాగే మన ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా అందరూ హైప్ ఇవ్వండి, అలాగే ఇంకా మంచి సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్.